చల్లబడిందిలే. అబ్బా సబ్బా అందు నువ్వు
ఇట్టేనా?
వద్దా తగ్గ.
తగ్గేదిలే తగ్గేదిలే.
చెప్పులేసుకుమే.
ఏ లేండ్రా,
ఏయ్ మే ఆశ్రయ చెప్పులేసుకో. వాడి పిల్లాడి అన్న సెల్ లాగా పెట్టా
సెల్లా నా దగ్గర ఉందిలే, సెల్ తీసుకున్నాక
తాళం ఉందా?
తెల్లదే.
ఇంకోటి అంటే
అది అవసరం లేదులే, రండి.
ఇప్పుడు మా అబ్బాయి చెప్తాయంట్రా ఏదో.
వేసుకోవడమే.
ఆశ్రయ నువ్వేంది వాడి చెప్పులు అతనా?
మరి వేయొద్దు, ఆ మాత్రం అయిపోతే అట్ట చెప్పులు.
కర్ర ఏది అసలు ఇది? వాడికి చెప్పులు అతను
వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ మా.
పిత్రేగా మా అబ్బాయి చెప్పులు వేపించుకున్నాడు పిత్రేగా. ఇటు చూడు, మేము చెప్పులు వేపించుకుంటున్నాడు ఆదర్శగా, చెప్పులు వేపించుకుంటున్నాడు అక్క చేత.
ఇటు కూడా
దానికి రావట్లేదు ఏమే
ఏ రాక రేపు ఎడ్ చేసుకుంటారా
కానీ మా పొదుగుకిద్దే గుంటూరు పోయి సరిగ్గా పొద్దుగు
నువ్వు ఏవే.
చెప్పులు వేయాలి మరి రేపు.
పొద్దుకోకలియాల.
చెప్పులు అయిపోతే మరి ఎవరు చేసుకుంటాడా? నేనే ఇట్లా నాని మా చెప్పులు కాలేసా ఈడి అంత బాగా కాలేదు.
ఆదర్శ కూడా రెడీ అయ్యాడు, తొందర కానివ్వండి, బాగా కూడా రెడీ అయ్యాడు. హాయ్ చెప్పు అక్షయ్. హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు గుంటూరు షాపింగ్ చేయబోతున్నాం.
రండి,
చదువుతావా? ఏరా రాజీ, రెడీ అయినట్టనా?
మూతిలేసి
రెడీ అయినా రాండ్రా.
శారీ చాలా బాగుంది రాజీ, చాలా బాగుంది.
వదిన గుట్టించింది
నైట్ అంతా అదే పనిగా మా అమ్మాయికి.
జాకెట్ అయితే బాగా గుట్టిందండి. పిల్లల్ని ముగ్గురు పిల్లల్ని వేసుకొని పిల్లలు ఇసుకెత్తున్నా కానీ బాగా గుట్టింది జాకెట్ అయితే.
మా వదినని చెప్పేసి కుట్టింది, లేకపోతే ఎవరు కుట్టేది?
ఎప్పటి నుంచో కోరిక.
నా జాకెట్లు నేను కుట్టుకోవడానికి నాకు ఒళ్ళు కాదు తెలుసా. అసలు నడే నాకు కొత్త జాకెట్లు.
రండి రండి, పోంది రండి, పొద్దుకోసం పండి.
మా ఆశ్రీ చెప్పులేసుకోమా? నాన్నమ్మ బామ్మ బండి మీద కూర్చోలేవు.
మనం వచ్చేటప్పుడు ఆయనకి వచ్చేటప్పుడు
నా బండి మీద రావాలంటే మీ అత్తకో టైర్ సరిపోయింది, నీకు టైర్ అయిపోయాలి మళ్ళీ. ఇద్దరు రెండు ఒక ఆటో కొనాలి మీ ఇద్దరికి అయితే.
మన ఇద్దరిని ఏమంటున్నా
సాసు పారా.
సుహాసినికైతేనా?
వాటర్ బాటిల్ పెట్టాక
పని పని పొద్దుగుద్ది పని మళ్ళీ. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? మా టైం 4:30 అవుతుందా?
4:30.
ఇప్పుడు ఎటు షాపింగ్ చేయాలి చెప్పు మనం.
ఈ పచ్చాం గుడ్డలు తీసుకోవాలా? ఈ పచ్చంకి
ఎవరికి? నా కూతురు గుడ్డలు తీసుకోవాలా?
పాపం దానికి ఇంతవరకు తీసుకోవాలి.
సుహాసిని పుట్టిన కాంచి ఇంతవరకు ఇంకా ఫస్ట్ టైం అండి అసలు రావడం. అమ్మ ఎప్పుడు లేకుంటే లేకుంటే ఎప్పుడో తీసుకునేది, కానీ సుహాసినికి సదుపార్లు బాగా ఇప్పి.
ఆయన ఇప్పుడాక మీరు రావటం, నేను ఎప్పుడో ఒకసారి వచ్చి పోతుంటున్నాను.
ఓకేనండి. ఇంకా ఏంది గోళ?
బండి
ఇంకా ఈరోజే షాపింగ్కి వెళ్తున్నాం అండి, గుంటూరు షాపింగ్ అయితే.
ఎక్కుకోవాలంట.
ఇంకా రేపు ఉదయాన్నే ఊరు వెళ్తున్నాం కదా అన్న, పదండి అన్న ఈరోజు సరదాగా గుంటూరు వెళ్ళి ఇంకా సుహాసినికి బట్టలను అలానే ఇంకా కావాల్సిన ఇంట్లో సరుకులు ఏం తెచ్చుకుందాం అని చెప్పేసి ఇంకా ఈరోజు బయలుదేరుతున్నాం.
ఏ బండి కావాలదో బండి ఎక్కువ.
ఇప్పుడు టైం వచ్చేసి 11:05 అవుతుంది. ఇంకా త్వరగా బయలుదేరుతాం మరి.
దా ఇదిగో బుడ్డబ్బాయి, ఇదిగో బుడ్డబ్బాయి దా.
సరే అండి, తొందర పోదాం పండి.
సరేనండి, డీమార్ట్కి అయితే వెళ్తున్నా అనమాట.
గట్టిగా మాట్లాడి వినపడతా.
సరేనండి, డీమార్ట్కి అయితే వెళ్తున్నా అనమాట. బావ అయితే నాకు మంచి పట్టు శారీ బట్టలు ఇప్పడానికి అయితే తీసుకెళ్తున్నాడు.
కాదు కాదు.
సంచి కూడా తెచ్చుకున్నానండి. సంచి అయితే మొత్తం నిండిపోవాలి. వెనకైతే వదిలేలు కూడా వస్తున్నారనమాట. ఏ సంగతులు మరి అండి, అన్ని పచ్చని ప్రదేశాలు అంతా వరి మాట్లాడి వేసేసారు. మేము రేపు మార్నింగ్ వెళ్ళిపోయి మనం పొలాలు చూసేసుకోవాలి వేసుకోవడానికి. అది వెనకైతే అన్నయ్యలు కూడా వస్తున్నారు. అన్నయ్యలు హాయ్ చెప్పండి. హాయ్. వాళ్ళు మళ్ళీ తిరుగుతున్నారండి. సాస్ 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 ఇప్పుడే లేచారనమాట. ఇదేనండి డిమార్ట్ అయితే. డిమార్ట్కి అయితే వచ్చాము షాపింగ్ చేయాలన్నమాట. దీంట్లోకి అయితే కొంతమంది అయితే ముందున్నారు. బండి పార్కింగ్ చేసేసి అటు వెళ్దాము. ఇదంతా గుంటూరు ఏరియా అనమాట.
ఓకేనండి, గుంటూరు అయితే వచ్చేసాము. కనపడుతుంది చూసారా డీమార్ట్, అక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇంకా సుహాసినికి అయితే వాళ్ళ అత్త ఇంకా డ్రెస్ ఏదో మెత్తడి క్లాత్ తీసుకుంటా ఉంది. చూద్దాం మరి, సరేనా? ఏంటిది అదే డీమార్ట్, అదే దాని దగ్గరలో ఇగో ఈ షాపు శ్రీ లక్ష్మీ రెడీమేడ్స్. అదిగో ఆశ్రీ, హాయ్ చెప్పు ఆశ్రీ. ఇదిగో దా నాన్నగరా పా, నీకు కూడా తీసుకుంది.
ఎంతవరకు వచ్చింది?
నీగా
చూడు ఏం నచ్చినాయి.
ఇవి ఉన్నాయి కదా సువాసనకి
ఎప్పుడు వేసావు జీన్స్?
జీన్స్లోనా? ఇగో ఈ క్లాత్ ఇది రెండు ఒకటే ఇలా ఉన్నాయి కదా.
రంగు అంటావా జీన్స్ అని గౌన్ లేని చాలా ఉన్నాయిగా.
కలర్ వేరైనా జీన్స్ కదా ఇది. ఇది ఒకటి,
వీటిల్లో చూసా.
ఇది కూడా, అది కూడా బాగుంది.
టాప్ అండ్
మిర్రర్ వచ్చింది గుచ్చుకుంటేనే.
గుచ్చుకునేది ఏముంటుంది, లోపల లైనింగ్ వస్తుంది కదా.
తీసుకుని ఇంకా కొత్త మోడల్ ఏం లేవు.
ఇప్పుడు వచ్చే మోడల్స్ ఇట్లానే కదా.
వీటిలో జోత పక్కన పెట్టండి అన్న చూడండి. నాకు ఈ కలరా ఇది ఈ పక్కన పెట్ట.
అది బాగానే ఉంది. చిన్నది అది బాగానే ఉంది.
ఇది ఒకటి
ఇంకో మోడల్ వచ్చేసి పిల్లలు మస్తు
చాలా ఉన్నాయి మోడల్స్. ఏంది
తీసుకోమని.
మంచిగా ఏంటి నాకు కూడా.
పెట్టు వాళ్ళతో తీసుకున్నాయి. ఇది ఒకటి అండి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఆగస్టు 15 రాబోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా సుహాసిని మళ్ళీ ఇది ఒకటి తీసుకున్నమాట ఫ్లాగ్ది.
వీటిల్లో
ఇది చాలా బాగుంది.
జెండా పండుగ వస్తుందిగా,
లేపు లేపు చూపి మరి ఆగస్టు 15కి వేయాలి మళ్ళీ.
ఆగస్టు 15.
సరేలే.
వాళ్ళత్త గిఫ్ట్,
సుహాసిని వేసుకుంటాను నువ్వు.
మేనత్త గిఫ్ట్.
అబ్బో సుహాసిని జలుబు చేసి ఇంక డల్గుందిలేండి అంతే. చూసిరండి.
హరిపా.
1 వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసి అనమాట, ఉప్పు సరిపోయింది లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గానే సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?